నెల్లూరు జిల్లా వైసీపీ అధ్యక్ష పదవితో పాటు రాజ్యసభ ఎంపీ పదవికి ఇటీవలే రాజీనామా చేసిన వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి టీడీపీలో చేరడం ఖరారైంది. మార్చి 2వ తేదీన నెల్లూరులో జరిగే బహిరంగ సభ వేదికగా చంద్రబాబు సమక్షంలో ఆయన టీడీపీ గూటికి చేరుకున్నారు. వేమిరెడ్డితో పాటు ఆయన భార్య ప్రశాంతిరెడ్డి, నెల్లూరు డిప్యూటీ మేయర్ పోలుబోయిన రూప్ కుమార్ యాదవ్తో పాటు వేమిరెడ్డి అనుచరులు మరికొందరు వైసీపీ నాయకులు కూడా టీడీపీ తీర్థం పుచ్చుకోనున్నారు.
30,000 వాటర్ బాటిల్, 20,000 మజ్జిగ ప్యాకెట్, 30,000 వాటర్. దాన్ని బట్టి ఇప్పుడు స్టేట్స్ తక్కువ అనుకో, ఓన్లీ కాన్స్టిట్యున్సీ ఇన్ఛార్జీలు బాబు గారు ఆయనతో వచ్చిన సెక్యూరిటీ, దాన్ని బట్టి. ఇంకా సిటీ రూరల్లో ఇన్ఛార్జీలు సంబంధం లేకుండా ఒక ఇద్దరు ముగ్గురు ఉంటారు. అబ్దుల్ అజీజ్ కావచ్చు, శ్రీనివాస్ కావచ్చు. బ్యాక్ డ్రాప్ ఏమి బ్యాక్ డ్రాప్ అంటే విజయవాడ
అవన్నీ మీరు డిసైడ్ నాకు చెప్తే ఏం లాభం? నేను
మేము మీడియాతో మాట్లాడేస్తామమ్మా, అన్నం పెట్టుకొని నేను శనగ మాట్లాడేస్తాం, దినేష్ ముగ్గురు మాట్లాడేస్తాం. మీరు కూర్చొని ప్లాన్ చేసుకొని లేదని మీతో మాట్లాడేస్తాం.
మళ్ళీ దాన్ని చేసి మీకు చూపిస్తాం సార్. దాన్ని బట్టి నేను చేసి.